హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్కి మోడల్ అయితే చూడండి ఎలా స్టిచ్చింగ్ చేయాలో. ఇక్కడ చూసారా ఎంత నీట్గా అయితే ఫినిషింగ్ వచ్చిందో హ్యాండ్కి. ఇంకొక హ్యాండ్ కూడా ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూడండి. బాగా అయితే ఈ బ్లౌజు పఫ్ హ్యాండ్ మోడల్ అయితే చాలా నడుస్తుంది కదా. ఇలా ఫిల్స్ వచ్చేసి ఇలాగా స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్కి ఇది ఎలా జాయింటింగ్ చేయాలో ఫుల్ వీడియో చూడండి. కొత్తగా టైలర్ నేర్చుకున్న వాళ్ళు ఉంటే వీడియో వాళ్ళకి షేర్ చేయండి. అలా ఆపోజిట్ కలర్ క్లాత్ అయితే ఫినిషింగ్ లుక్ చాలా బాగుంటుందండి. ఈ శారీలో క్లాత్ కాబట్టి కొంచెం మనకి డల్గా అయితే కనిపిస్తుంది. ఇలాగా ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ పైన లైనింగ్, ఇలా మెయిన్ క్లాత్ పైన లైనింగ్ వేసి ఇలా హాఫ్ ఇంచ్ అంతా పాదం అంతా ఖర్చుతో ఒక స్టిచ్ అయితే వేయాలి. ఫస్ట్ తిప్పేసుకుంటే సరిపోతుందండి. ఇలాంటి బ్లౌజులకి చాలా ఈజీగా ఇలా తిప్పేస్తే ఇంకొక స్టిచ్ వేస్తే సరిపోతుంది, నీట్గా అయితే వస్తుంది. మనం క్లాత్ ఎక్స్ట్రాగా ఉంటే ఎల్బో హ్యాండ్ కాబట్టి మన హెమ్మింగ్ పట్టీకి అంత క్లాత్ అయితే ఉన్నదండి. వేరే క్లాత్ అయితే 1 ఇంచ్ క్లాత్ కట్ చేసుకొని జాయింటింగ్ చేసుకోవాలి. లేదంటే హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుతో అయితే తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఇట్లా క్రాస్ నేను హ్యాండ్ హైట్ నుంచి అయితే 5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా క్లాత్ని బట్టి అయితే ఇలా కింద హ్యాండ్ లూజ్ నుంచి 2.5 ఇంచులకు, పైనుండి అయితే 5 ఇంచులకు తీసుకొని ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా కొత్తగా టైలర్ నేర్చుకున్నా ఉంటే ఈ మోడల్ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నా షార్ట్ వీడియోలలో ఉంటుందండి ఈ ఫిల్స్ ఎలా మన ఫిల్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా అప్లోడ్ అయితే చేశాను, చూడండి ఒకసారి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఉంటుంది ఇది. మనం వేరే ఆపోజిట్ క్లాత్ తీసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. తర్వాత ఇక్కడ నుంచి లోపల ఉన్నదే తిప్పేస్తున్నాను హ్యాండ్ నేను. మళ్ళీ ఇలా పాదాన్ని మన వైపుకు తిప్పుతూ ఇలా క్రాస్గా అయితే ఈ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలాగా ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీరు ఎంత డిజైన్ బ్లౌజ్ అయినా సరే చాలా ఈజీగా అయితే కుడతారండి. ఒకసారి క్లారిటీగా చూస్తే కంపల్సరీ అర్థమవుతుంది. ఇలాగా ఇంకొక స్టిచ్ కూడా వేస్తున్నాను. ఇక్కడ పైపింగ్ కూడా వేసుకోవచ్చు కస్టమర్ చాయిస్ని బట్టి, లేదా నార్మల్గా అయితే ఇలా మనం ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మెయిన్ క్లాత్ కట్ చేసుకొని తిప్పేస్తే సరిపోతుంది. ఇలా స్క్వేర్ లాగా వచ్చింది కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా కార్నర్లో చిన్న చిన్న కట్స్ పెట్టాలి, మనకి ముడతలుగా లేకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇలా చిన్న ఫిట్స్ ఇలా చిన్న చిన్న ఇలా కొంచెం కట్ చేయడం వలన టక్స్ పెట్టాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి మనం స్టిచ్ చేయలేం కాబట్టి ఇలా ఓపెన్ చేస్తే అయితే మనకి ఇలా స్ట్రైట్గా అయితే వచ్చేస్తుంది. మన లైనింగ్ స్ట్రైట్ పైన లైనింగ్ వేసి స్టిచ్చింగ్ చేసాం కదా, లైనింగ్ రివర్స్లో తిప్పేస్తే ఇలా అయితే వస్తుందండి. ఇక్కడ మనం ఇలా అనుగుడు కుట్టులాగా పైనుండి ఇలా నీట్గా ముడత లేకుండా సాఫ్ట్గా చేత్తో ఇలా సాఫ్ట్గా అంటూ ఒక స్టిచ్ అయితే వేయాలి. వీడియో నచ్చితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా వెరైటీ వెరైటీ డిజైన్స్ కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఏదైనా సరే కుడితేనే వస్తుందండి. చూసేదానికన్నా మనం చేతులతో చేస్తేనే ఫాస్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా ఇక్కడే కార్నర్లో ఇలాగా వెనక్కి ముందుకి క్లాత్ ఇలా అంటే మనకి ముడతలు లేకుండా నీట్గా అయితే వస్తుంది. ఇక్కడ కూడా నేను ఇట్లా స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా మనకి లేచినట్టు లేకుండా ఇలా కరెక్ట్గా సెట్ చేస్తూ లైనింగ్ కింద సైడ్ లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా టైట్గా పట్టుకుంటూ ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇక్కడ చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా అయితే వస్తుందో. ఇలా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వీడియో వరకు షేర్ చేయండి. మెయిన్ ఇట్లాంటి డిజైన్స్ అంటే పట్టు శారీస్ పైకి అయితే చాలా బాగుంటాయండి. మనం వేరే క్లాత్ అయితే అటాచ్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగా ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇలా ఫిల్స్ కూడా ఎలా స్టిచ్ చేయాలో కూడా నా షార్ట్ వీడియోలలో అప్లోడ్ చేశానండి, చూడండి ఒకసారి. మనకి క్లాత్ని బట్టి అయితే ఇలా డిజైన్ అయితే మనం చేసుకోవచ్చండి ఎక్కువగా. ఇక్కడ హ్యాండ్ కిందికి లూజ్ దగ్గర నేను 2-3 ఇంచులు అయితే గ్యాప్ వదిలాను. పైన వచ్చేసి వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా ఇప్పుడు దీనికి కూడా మనం లైనింగ్ వేసుకొని అటాచ్ చేసుకోవాలండి. మనకి రివర్స్లో తిప్పేస్తే పోగులు అట్లా నీట్గా కనిపించకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇలా క్లాత్ తీసుకొని దీనికి సరిపోయేటంత లైనింగ్ క్లాత్ తీసుకొని సేమ్ ఇది ఎలా ఉందో అలా ఒక స్టిచ్ అయితే వేయాలి. మళ్ళీ ఇలా లోపల సైడ్ ఫోల్డ్ చేస్తూ ఒక స్టిచ్ వేస్తే మనకి బ్యాక్ సైడ్ కూడా నీట్గా అయితే ఉంటుంది. ఇలా ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ కూడా ఇట్లా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తే నీట్గా ఉంటుంది. మనకి పోగులు అట్లాంటివి నీట్గా కనిపించకుండా ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి ఇలా కరెక్ట్గా. ఇది స్ట్రైట్ పైన ఇలా అయితే చేస్తున్నాను. మనం బ్లౌజ్కి అటాచ్ చేసేటప్పుడు కింది వైపుకి ప్లెయిన్గా ఉంటుంది. ఈ ఫోల్డింగ్ పైన మనకి బ్లౌజ్ మెయిన్ క్లాత్ కుట్టు వస్తుంది కాబట్టి మనకి ఫోల్డింగ్ కూడా కనిపించదు, నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ సైడ్ కూడా మళ్ళీ సేమ్ ఇలా స్టిచ్ వేయాలి.
ఇలాగా ఇలా ఇప్పుడు ఇలా అయిపోయింది కదా, ఒక రివర్స్లో అయితే చూపిస్తాను. చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మనకి నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మనం బ్లౌజ్ వేసుకున్నా కానీ మనకి కుచ్చుకపోకుండా బాగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇలా కార్నర్ నుండి హ్యాండ్ హైట్ వరకు ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత నార్మల్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా సెట్ చేసిన తర్వాత పిన్స్ పెట్టాలి, మనకు కదలకుండా అయితే ఉంటుంది. కింది సైడ్ ఒక పిన్ను ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇది అటాచ్ చేయాలి. పిన్ పెట్టిన తర్వాత ఇలా నీట్గా ఒకసారి కంపల్సరీగా ఒకసారి ఐరన్ అయితే చేసుకోవాలండి. ఫిల్స్ చాలా నీట్గా అయితే ఉంటాయి ఐరన్ చేయడం వలన. ఇలాగా సెట్ చేసిన తర్వాత కింది సైడ్ ఒక పిన్ పెట్టుకోవాలి, కదలకుండా అయితే ఉంటుంది నీట్గా. పిన్ పెట్టిన తర్వాత సైడ్లకి ఇక్కడ కింది సైడ్ పిన్ పెట్టేసి నార్మల్గా స్టిచ్చింగ్ చేస్తే సరిపోతుందండి. ఒకసారి ఫిల్స్ ఇలా మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కంపల్సరీగా ఒకసారి ఐరన్ అయితే చేయాలి, అప్పుడే నీట్గా అయితే ఉంటుంది. నేను ఇక్కడ ఐరన్ చేసిన తర్వాత మీకు వీడియోలో ఎంత క్లియర్గా అయితే నీట్గా కనిపిస్తుంది కదా. ఒకసారి ఐరన్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేస్తే చాలా ఫినిషింగ్ బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ కూడా వస్తుందండి. ఇలా కరెక్ట్గా పిన్ పెట్టేసి మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తే కరెక్ట్గా అయితే పిన్ ఇక్కడ మెయిన్ ఇక్కడ పిన్ పెట్టిన తర్వాత స్టిచ్చింగ్ అయితే చేయాలండి కింది సైడ్ ఈ కార్నర్లో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వీడియో వాళ్ళకి షేర్ చేయండి కంపల్సరీగా. ఇలా ఇప్పుడు ఈ వీ షేప్ ఎలా ఉందో అలా మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఒక్క స్టిచ్ వేస్తూ రావాలి. ఇలా ఇలా కరెక్ట్గా ఫీల్స్ ఇలా కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఇంకొక దానికి కూడా సేమ్ ఇదే మెథడ్లో మళ్ళీ కింది సైడ్ మనకి పోగుల్లాగా కనబడకుండా ఖర్చు కనిపించకుండా లైనింగ్తో అటాచ్ అయితే చేయ. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో కదా. ఇంకొక హ్యాండ్ కూడా ఇలాగా స్టిచ్ వేయాలి. ఇలా ఈ క్లాత్ అయితే రివర్సా స్ట్రైటా తెలుసుకోనికైతే చాలా కష్టపడ్డానండి. ఇలా ఉంది శారీ అయితే డల్ కలర్ అయితే ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్ వచ్చింది, కానీ శారీ అయితే డల్ కలర్ అయితే ఉంది. ఇలాగా ఇప్పుడు ఇది మనకి ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ వేయాలి కంపల్సరీగా. అంటే మనకి ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదండి మనం ఓపెన్ చేసినా కానీ బ్లౌజు.
ఇలా స్టార్ట్ చేసిన తర్వాత కింది సైడ్ కూడా మనకి ఫోల్డింగ్ ఇలా నీట్గా కనిపించకుండా లైనింగ్తో ఇలా ఫోల్డింగ్ చేసి ఇంకొక స్టిచ్ కూడా ఇలా వేయాలి. ఇది మనం కుట్టేటప్పుడు హ్యాండ్కి అయితే అటాచ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ అయితే నీట్గా ఉంటుంది ఫినిషింగు. ఇలా ఇది కూడా మళ్ళీ సేమ్ ఇంకొక హ్యాండ్కి అటాచ్ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ చూసారా బ్యాక్ సైడ్ ఎలా కుట్టారో కూడా తెలియకుండా ఇలా ఫినిషింగ్ నీట్గా ఉంటే మనకి బ్లౌజ్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఒకేలా సైజు ఉన్నాయా లేవా చెక్ చేసుకొని హ్యాండ్కి జాయిన్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసుకొని నీట్గా ఇక్కడైతే కుట్టు రాలేదండి, మళ్ళీ నేను స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా కంప్లీట్ చేసిన తర్వాత కింది సైడ్ కూడా ఫోల్డింగ్ చేసి ఇంకో స్టిచ్ వేయాలి. ఇలా మనకి ఖర్చు కనిపించకుండా నీట్గా ఇలా స్టిచ్ వేయాలి. ఇలా ఇప్పుడు హ్యాండ్కి జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా చూడండి, ఐరన్ చేస్తే ఇలా నీట్గా అయితే.